ఆడకాదరా, ఈడ ఏడు కొట్టు.
ఆడింసేపు కొట్టిన బా.
ఆ మోకాల మీద కొట్టురా, అదేం తప్పు చేసి ఉండదే.
ఓకే బా అంటే
అది చెయ్యి మూతి మూతి మీద కొట్టురా, మళ్ళీ నోరు లేయకూడదు నా యాళ్ళకి.
భయపడతాను బా, వీడు భయపడతాను.
అందుకే ఏమన్నాను రా, ఏ నువ్వు లేకపోతే నేరుగా నాకాడికే వచ్చి రేటు పెంచమని అడిగే ధైర్యం ఉండాదిరా నీకు. పాతిక సాలదంట, టన్నుకి యాభై లక్షలు కావాలంటే ఈడికి. లేకపోతే నేరుగా చెన్నై మురుగన్ గంత డీల్ పెట్టుకుంటావురా నువ్వు.
కట్ట కట్ట
నో ఎంపీ గారు ఫోన్. హలో ఎంపీ గారు, పుష్ప దా కూర్చో. చెప్పండి ఎంపీ గారు.
ఏసైనా ఆ నాగేష్ గారిని ఎత్తుకుపోయినా ఉంటున్నా. వాళ్ళన్నా నా కాడికి వచ్చి చాలా తప్పు అయిపోయిందని బాధపడుతున్నాడు. ఈ దూరికి ఇడిసాయబ్బా, మరి మాట్లాడతాలే నీతో.
అర్రని ఇప్పుడే చంపేసిన ఎంపీ గారు, మీరు ఐదు నిమిషాలు ముందు చేసి ఉండాల్సింది కదా. అట్టా అని పీక్ కోసే కత్తి కడుగుతాన్నా, ఇట్టా మీ ఫోన్ వచ్చి ఉండదే. పొద్దున్న మీ పిఏ కూడా ఫోన్ చేస్తేనే ఆయన ఏం చెప్పలేదే. యో ఎంపీ గారు, ఇట్లాంటిదేనా ఉంటే ముందే చెప్పుండే. మనిషి ప్రాణం కదా, తర్వాత మీకు నాకు తేడాలు వస్తాయి. అంతే స్వామి ఉండేదా? ఒరే నాగేశ, అవతల నేను పెద్దానికి మాట ఇచ్చేసిన, నేను నిడిసేస్తే నా మాట పోతుండ్లా. బామ్మద్దే కోసారండి.
కలర్ కలిపిన
ఏంద్రి ఇది బ్లాకేనా?
బ్లాక్ నా?
పోయింతూరు కూడా బ్లాక్ అని చెప్పి బ్రౌన్ వేసినావురా, అందరి ముందు రోత రోత అయిపోయి ఉండదు.
అప్పుడేదో అట్లా అయిపోయి ఉండదన్నా, ఈసారి బ్లాక్ నా? నిజం.
నాకు నీ మీద నమ్మకం లేదురా. ఏది ఆయనకే చూపి ఏయిరా. చూసినావు పుష్ప ఎట్ట సచ్చినాడో గిలగిల కొట్టుకునే. లేకపోతే టన్నుకి యాభై లక్షలు కావాలంటే ఇడికి. మీకేమే, నా కాడికి సరుకు చేర్చనీకి రెండు చెక్ పోస్టులు దాటితే చాలు. కానీ నేను సరుకు చెన్నైకి అమ్మాలంటే అది ఐదు చెక్ పోస్టులు దాటిస్తుండాలా. ఎంత కష్టం అప్ప అదే.
అవునన్నా, చాలా కష్టం. నాకు కూడా పదహైదు చెక్ పోస్ట్ కాడ భలే ఇబ్బంది అయి ఉండదు. ఆ ఎస్ఐ మణికంఠన్ గడున్లా లక్ష రూపాయలు అడిగినాడు అరవనాయాలు. సరే అట్టయితే ఏమి సరుకు చెన్నై సేఫ్ గా చేర్చేసినాంలే అన్న మేము కూడానే.
సరుకు చెన్నై చేర్చేసినావా? నీకేం పనిరా చేర్చి నీకే?
నువ్వు చెప్పే ఐదు లక్షలు ఏమాత్రం సరిపోట్లే. టన్ను కోటి అయితే చెప్పనా, మీకే అమ్ముతాను నేను.
కోట ఏందన్నా?
ఈయనంటే
వాడు ఎవడికి నమ్ముతానన్నాడు?
చెన్నై మురుగన్కే.
అయితే ఓడికి అమ్మేస్తానన్నా, మళ్ళా కొత్తడు దేనికే?
ఏయ్, ఏం మాట్లాడుతా ఉండవు? యాభై అడిగిన దానికి వాడు గొంతు కోసినావు, నువ్వు కోటి అడుగుతా ఉండవు. కనపడ్డంలే, ఏం జరుగుద్దో
తెలుస్తాను తప్ప నేను కూడా యాభై లక్షలు అడుగుతానే వచ్చినా. కొన్ని చూసినాక తెలిసినదే రిస్క్ ఎక్కువనే, అందుకే కోటి అడిగినా. కరెక్టే కదనా? నో టన్ను కోటి అయితే చెప్పనా, లేదా చెన్నై మురుగన్ గడికి అమ్మేస్తా. మీరంతా యోచన చేసుకునే నాకు ఫోన్ కొట్టండి, సరేనా? వస్తానా? ఊరూరే ఊరు దిప్పాసుగల్లా. నో, ఇది బ్లాకే అన్నా, నీకేం దిగులొద్దా, రంగు వేసుకో.
ఏంది బావా, వాడు నట్టా ఇడ్సేసి ఉండవా?
నువ్వేంరా ఆడిపోయిన అరగంటకు వచ్చి అడుగుతా అంటావో?
వాడు సావును చూసి కూడా అట్ట మాట్లాడుతా ఉంటే షాక్లో ఉన్నా బావా.
నేనేమన్నా మీ అక్కతో కల్లో ఉండానా? నేను కూడా షాక్లోనే ఉంటున్నా.
అనవసరంగా వదిలేసినాం బావా, వేసేసి ఉండాల్సింది. ఏంది సింగిరెడ్డి?
అవునా?
నో మురుగనన్నా, వనకన్నా, నేను సిండికేట్ మెంబర్ పుష్ప పేసురా. ఈ తూరే మేము సరుకు మంగళం సీనుకి అమ్ముదాం అనుకోవట్లే, డైరెక్ట్గా నీకే అమ్ముదాం అనుకుంటున్నావునా? సరియా దొబ్బా, సరుకు చెన్నై చేరిపోయి ఉండా సామే. సరే అయితే నేను చెన్నై వచ్చి డైరెక్ట్గా నిన్ను కలిసి రేటు మాట్లాడతా, సరియా? నా పేజర్ నంబర్ వెళ్తుకో. ఎட்டு నాలుగు.
రే అలిపి తిరునాయాలా, నువ్వు ఇడిసేసినావు కాబట్టి నేను పోలే. నేను పోదాం అనుకున్నాను కాబట్టి పోయినా. ఏందే పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్ ఫైర్.
కొట్టు కొట్టు ఇసి పెట్టు, అట్ట కాదు, ఇసి పెట్టు, మధ్యలో పెట్టవా ఆయనకి.